హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to my channel. ఈరోజు మనం సఖీ ఫ్యాషన్ షోరూమ్కి అయితే వచ్చామండి. కంప్లీట్గా వీళ్ళ దగ్గర sarees అయితే ఉంటాయి. మంచి మంచి sarees, డిజైనర్ వేర్, పట్టు, ఫ్యాన్సీ, ఇలా డిఫరెంట్ టైప్ ఆఫ్ sarees అయితే ఉంటాయి. వీళ్ళ అడ్రస్ వచ్చేసి ఏఎస్ రావు నగర్ హైటెన్షన్ రోడ్లో ఉంటుంది. మరిన్ని డీటెయిల్స్ కోసం మీరు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చండి. అలాగే సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారు. ఈ వీడియోలో mangalgiri cotton, venkatagiri pattu, fancy sarees అయితే ఉంటాయి. కలెక్షన్ చూద్దాం పదండి.
Welcome to Sakhi fashion. So ఈరోజు వచ్చేసి mangalgiri cotton బేస్ అండి. మనం ఆర్డర్ వచ్చేసి చాలా చాలా రోజులైంది. కస్టమర్స్ కూడా రిపీట్ రిపీట్ ఆర్డర్ పెట్టంగా పెట్టంగా అసలు ఇప్పుడు స్టాక్ వచ్చిందండి. జస్ట్ ఇప్పుడే వచ్చింది. అండ్ స్పెషల్ ఏంద్రా అంటే ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకు ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్ వస్తుంది మంగళగిరి వాళ్ళది. అది కూడా మనకు విత్ గ్యాప్ బార్డర్తో అండ్ కలంకారీ బ్లౌజ్ అండి. అసలు పళ్ళు స్టైల్ వస్తుంది. శారీ మొత్తం కూడా ఓవరాల్ అంతా మనకి ఇలాగే వచ్చేస్తుంది. బ్లౌజ్ మాత్రము ప్రింటెడ్ బ్లౌజ్, వీవింగ్ బ్లౌజ్ ఇస్తున్నారు. ఇది కూడా ప్రింటెడ్లో వచ్చేసింది, కంప్లీట్ కాంట్రాస్ట్. నిజంగానే వండర్ఫుల్ ఉంది శారీ. ఓన్లీ కాస్ట్ వచ్చేసి 1150 రూపీస్లోనండి. అంటే ఏ మోడల్కి మేము ఇవ్వము అంత కలర్ చార్ట్ దీనికి ఇస్తున్నాము. అంటే మా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అనమాట ఇది. సో కలర్ కాంబినేషన్ చూడండి, జస్ట్ ఇట్లా పెడతాను, కానీ ప్రతి సారీ కూడా మనకు వండర్ఫుల్ కలర్ కాంబినేషన్ వస్తుంది. గ్రీన్ కలర్, పికాక్ గ్రీన్ కలర్కి బ్రౌన్ కలర్ కాంబినేషన్, మంచి బ్రౌన్ కలర్కి సెల్ఫ్ కలర్ ఇచ్చారు. చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ కూడా మనకు ఈజీగా మెయింటెనెన్స్ చేసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. సో రిపీట్ ఆర్డర్ ఎక్కువ ఉంటుంది అనమాట. అంటే ఎవరికైనా మనకు గిఫ్ట్ ఇవ్వాలన్నా సరే పెట్టాలన్నా కూడా మనకు చాలా బాగుంటుంది. సో ఒక్కసారి చూడండి, అన్ని కలర్స్ ఓపెన్ చేస్తున్నాను మీకు క్లియర్గా తెలియాలనేసి. కాటన్ బేస్ వస్తుంది. దీనికి మాత్రం వచ్చేసి మనకు వర్క్ బ్లౌజ్ ఇస్తున్నాము. సో మంచి మస్టర్డ్ కలర్కి రస్ట్ కలర్ బార్డర్, ఇది కూడా మనకు వండర్ఫుల్ ఉంది. సో చూసారు కదండి, అసలు నిజంగా అసలు చాలా అంటే చాలా బాగా ఇచ్చారు sarees అన్ని. ఈజీగా మెయింటెనెన్స్ చేసుకోవచ్చు అండి, కస్టమర్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. అండ్ ఇంకోటి వచ్చేసి సమ్మర్ కాబట్టి మెయింటెనెన్స్ కూడా ఈజీగా ఉంటుంది. అండ్ ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలన్నా సరే మనం చాలా మంచి ఐటము. ఓన్లీ 1150 రూపీస్లోని ఈ sarees మనకు అవైలబుల్లో వస్తుంది. సో కలర్స్ మాత్రం ఇట్లా పెట్టేస్తున్నాను చూడండి, బాగుంది ఐటమ్. మంచి blue colour, rust colour, so మంచి బాటిల్ గ్రీన్ కలర్కి మెరూన్ కలర్ బ్లౌజ్ ఇస్తున్నాం. అండ్ ఇంకోటి స్పెషల్, అన్నిటికంటే ఇష్టమైంది, ప్రతి ఒక్కరూ బాగా ఇష్టపడేది సారీ బ్లాక్ అండి. ఫుల్ ఆర్డర్ వస్తుంది మాకైతే, బ్లాక్ అయితే ఎప్పటికీ ఆర్డర్ ఉండనే ఉంటుంది ఇది. సో చాలామంది కస్టమర్స్ ఇది వచ్చినప్పుడు మాకు చెప్పండి, ఇన్ఫర్మేషన్ ఇవ్వండి అనేసి అంటున్నారు. అందువల్ల ఏంటంటే జస్ట్ మన వీడియోని డైరెక్ట్ పెడుతున్నాను. పింక్ కలర్కి వచ్చేసి నాచు గ్రీన్, అన్నిటికంటే ఫేవరెట్ వైట్. వైట్ మీద ఏ బ్లౌజ్ వేసినా సూపర్గా ఉంటుందండి. వైట్ కలర్కి dark maroon colour blouse with printed blouse ఇచ్చేసి వండర్ఫుల్ ఉందంటే ఓన్లీ 1150 రూపీస్లో. సో నచ్చిన వాళ్ళు వచ్చేసి జస్ట్ స్క్రీన్ షాట్ ఇచ్చి వాట్సాప్ చేసేయండి. త్రూఅవుట్ ఇండియాలో ఎక్కడికైనా మీకు కొరియర్ చేస్తాను. ఇది వచ్చేసి జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి. అసలు ఫ్యాబ్రిక్ జార్జెట్ అంటే ఫ్యాబ్రిక్ జార్జెట్ అండి, అంత బాగుంది ఫ్యాబ్రిక్. అది ఫస్ట్ వచ్చేసి మీకు కలర్స్ చూపిస్తాను. లో రేంజ్లో రెగ్యులర్ వేర్ కట్టే వాళ్ళు జార్జెట్ sarees చాలా బాగున్నాయండి. అండ్ మెయిన్ వచ్చేసి కలర్స్ కూడా మంచి బ్రైట్ కలర్స్ ఇచ్చారు. చాలా అంటే చాలా బాగున్నాయి కలర్స్. అండ్ ఓన్లీ మనకు గిఫ్ట్ పర్పస్ ఎవరికైనా ఇవ్వాలంటే కూడా జస్ట్ రేంజ్ వైజ్ వచ్చేసి ఓన్లీ 850 రూపీస్లో మనకి sarees అనేది అవైలబుల్ ఉన్నాయి. ప్రతి ఒక్క కలర్ కూడా చాలా బాగుంది. జస్ట్ ఏదైనా కలర్ ఒక్కటి ఓపెన్ చేస్తాను. సో డార్క్ పికాక్ బ్లూ కలర్కి పింక్ కలర్ ఇచ్చారు. చాలా బాగుందండి ఫ్యాబ్రిక్. జస్ట్ పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకు స్మాల్ ప్రింటెడ్ బ్లౌజ్ ఇవ్వడం జరిగింది. ఫ్యాబ్రిక్ మాత్రం నిజంగా వండర్ఫుల్ ఉంది. ఓన్లీ 850 రూపీస్లో. ఇది వచ్చేసి ప్యూర్ హ్యాండ్లూమ్ venkatagiri pattu, మా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి. ఫస్ట్ టైము మంచి టెంపుల్ బార్డర్ ఇస్తున్నాము. అండ్ మెయిన్ వచ్చేసి కలర్ కాంబినేషన్స్. అసలు మా ఓన్గా నేయడం అనేది ఇట్లా ఉంటుంది. సఖీ ఫ్యాషన్ స్పెషల్ అని చెప్పాలి. ప్రతి శారీ కూడా మనకు అల్టిమేట్గా ఇస్తారు. అండ్ మెయిన్ కలర్ కాంబినేషన్స్ మీరే చెప్పాలండి ఎలా ఉన్నాయో. అంటే కస్టమర్ చాయిస్కి వదిలేస్తున్నాము. అసలు ఎట్లా ఉందంటే ఒకదాని మించి ఒకటి ఉండాలి. చూసారు కదా అసలు అన్ని కలర్స్ ఎలా వస్తున్నాయో. సో ఇది కూడా మనకు వచ్చేసి మనకు అల్టిమేట్ కలర్ కాంబినేషన్స్. ప్రతి ఒక్క కలర్ కాంబినేషన్స్ కూడా మనకు వండర్ఫుల్ వస్తుంది. అండ్ ఒక్కసారి ఓపెన్ చేస్తాను. ఇది వచ్చేసి మనము స్పెషల్ వీవింగ్తో చేపిస్తాము, ఎందుకంటే వెంకటగిరి మా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి. సో ఇది వచ్చేసి మీకు స్పెషల్గా చూపిస్తున్నాము. టెంపుల్ బార్డర్, పళ్ళు వచ్చేసి కంప్లీట్ మనకు రిచ్ పళ్ళు ఇవ్వడం జరుగుతుంది. బ్లౌజ్ కూడా మనకు వచ్చేసి కాంట్రాస్ట్ ఇవ్వడం జరుగుతుంది. శారీ ఓవరాల్గా ఉందండి, అల్టిమేట్ ఉంది. అండ్ ప్రైస్ వచ్చేసి మనకు ఓన్లీ హ్యాండ్లూమ్ కాబట్టి మనకు ఓన్లీ 12,000 రూపీస్లో మనకి sarees అనేది అవైలబుల్ వస్తుంది. అంటే వెంకటగిరి పట్టులో నంబర్ ఆఫ్ ఐటమ్ అనేది ఉందండి. బట్ దాంట్లో నేసే నేత విలువ అండ్ మెటీరియల్ విలువ, ప్యూర్ పట్టు విలువ మాకు తెలుసు కాబట్టి ప్రైస్ వచ్చేసి రీజనబుల్గానే పెడుతున్నాము. ఓన్లీ 12,000 రూపీస్లో ఈ sarees అనేది అవైలబుల్లో ఉన్నాయి.
సో ఫ్రెండ్స్, కలెక్షన్స్ చూసారు కదా. మీకు ఏ శారీ నచ్చినా కూడా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ అయితే ఇవ్వచ్చండి. అలాగే వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్న వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్కి వీడియో షేర్ చేయండి. Thank you for watching.